Allagadda Y S R C P party senior నాయకులు పదో వార్డు కౌన్సిలర్ గొట్లూరు సుధాకర్ రెడ్డి మాజీ మంత్రిపై ధ్వజమెత్తారు. ఆళ్లగడ్డ పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో వారు మాట్లాడుతూ భూమా అఖిలప్రియ చేసిన పలు ఆరోపణలకు సంబంధించి ఘాటుగా స్పందించారు. తన రాజకీయ లబ్ధి కోసం ఎదుటివారిపై బురద జల్లే ప్రయత్నం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మానుకోవాలని, అబద్ధాన్ని నిజం అని నమ్మించడంలో మాజీ మంత్రి ముందుంటారన్న విషయం ఆళ్లగడ్డ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసని, రాజకీయంగా తాను లబ్ధి పొందటానికి ఎంతటి దిగజారుడు రాజకీయం చేస్తారో నిదర్శనంగా ఇటీవల నంద్యాలలో లైంగిక దాడికి గురైన మహిళను బహిరంగంగా బహిర్గతపరచటమే కాక ఆమెను మీడియా ముందు కూడా ప్రవేశపెట్టడం అన్నది మనం చూశామని గొట్లూరు సుధాకర్ రెడ్డి ఎద్దేవా చేశారు.
మొన్న మాజీ మంత్రి అఖిలప్రియ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే గారి మీద, ఎమ్మెల్యే గారి అనుచరులైన మా మీద కొన్ని ఆరోపణలు చేశారు. మెయిన్గా ఏదో నేను ముస్లిం సోదరులకు అన్యాయం చేశాను, వాళ్ళకి నుంచి మాకు వెళ్ళి వచ్చి పంచాయతీ చేస్తానని ఎమ్మెల్యే చెప్పి వాళ్ళ పొలం ఏదో మేము చేయలేదు న్యాయం అని చెప్పింది. అసలు ఆ పొలం మేము కృష్ణవేణి అనే ఆమె దగ్గర కొన్నాము. ఆ కృష్ణవేణి అనే ఆమె కుటుంబానికి మాజీ మంత్రి ఎస్వి సుబ్బారెడ్డి గారే రాపిచ్చి ఇచ్చారు. వాళ్ళకు ఎస్వి సుబ్బారెడ్డి గారి సంతకమే ఉంది. మేము ఆ కృష్ణవేణి దగ్గర నుంచి మేము కొన్న తర్వాత, నేను నా సొంతానికి రిజిస్టర్ చేయించుకున్న తర్వాత అలా మా క్యాండిడేట్ వచ్చేసి సంతకానికి ఆ ముస్లిం క్యాండిడేట్ వచ్చేసి అది నాకు కూడా హక్కు ఉంది అని వస్తే ఆ వెరిఫికేషన్ చేసి నీకు హక్కు లేదు, నీది తప్పు అని చెప్పేసిన తర్వాత సరే కానీ ఎమ్మెల్యే గారు ఏదో ఒకటి న్యాయం చేయి మనకి వెళ్ళి వచ్చాడు అని చెప్పినందుకు నేను అతనికి నా షేర్లో సగభాగం ఇస్తానని చెప్పి నా లాభంలో అతనికి ఏదో నేను ఇచ్చుకున్నాను. నా నా ఆదాయంలో నేను అతనికి ఇచ్చుకున్నాను. దాన్ని ఏదో నువ్వు ఆరోపణలు చేసి సుధాకర్ రెడ్డి అన్యాయం చేశాడు ముస్లిం క్యాండిడేట్లకు, సుధాకర్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి రావడం లేదని చెప్తున్నారు. సుధాకర్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు ఎమ్మెల్యే ఇంటి దగ్గరనే ఉంటున్నా, నేను ఎక్కడికి పోలేదు. ఈ పొద్దే కాదు, పుట్టిన నుంచి గొట్లూరు కుటుంబం గంగుల వెంటనే నడుస్తున్నాం. ఈ పొద్దుత కాదు మేము ఉండేది. మేము ఏ పొద్దు కూడా పక్క స్టెప్పు పక్క సూపు మాకు లేదు. ఎవరో నీకు చెప్తే అబద్ధాలు చెప్తే ఎలా నమ్మి మాట్లాడడం పద్ధతి కాదు. నువ్వు మాజీ మంత్రిగా పనిచేసావు, నువ్వు మంత్రిగా పనిచేసావు, నువ్వు కూడా హుందాతనంగా ఉండాలని కోరుకుంటూ ఏది నిజము ఏది అబద్ధము, నిజమైన నిజంగా నీ కాడ సాక్ష్యాధారాలు ఉంటే ఈ పొద్దు మీడియా సోదరులకు ఇవ్వండి. ఊరికి అబద్ధాలు చెప్తూ ఎమ్మెల్యేకి అక్కడ రెండు వందల ఎకరాలు ఉన్నాయి, ఇక్కడ ఇరవై ఎకరాలు ఉన్నాయి, ఇవెల్లా అబద్ధం మాటలు మాట్లాడుకుంటూ ఏదో నిందేస్తే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అబద్ధాన్ని నిజమని నమ్మేయడంలో అఖిలప్రియ ముందుంటారని ఆళ్లగడ్డ తాలూకా ప్రజలందరూ అనుకుంటున్నారు. ప్రజల్లో నిన్ను ఏవగించుకునే మీడియా సమావేశాలు పెట్టాలని మేము కోరుకుంటాము. నిజం ఉంటే ఈ పొద్దుటికైనా నువ్వు మీడియా సోదరులకు సాక్ష్యాల రూపంలో ఇవ్వు, దాన్ని మేము అందరూ స్వాగతిస్తాము. అలాగే నువ్వు మంచి సలహాలు ఆళ్లగడ్డ అభివృద్ధి కోసం ఇస్తే మా ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా స్వాగతిస్తారు. ఆళ్లగడ్డ అభివృద్ధి కోసం నిరంతరము తపన పడుతుంటాము. నీ ఈ పొద్దు చెప్తున్నాం, ఈ గవర్నమెంట్లో ఈ సంక్షోభ టైంలో సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ రెండేళ్ల కరోనా సంక్షోభంలో కూడా ఈ పొద్దు ఆళ్లగడ్డ చుట్టూ లింక్ రోడ్లు కానీ మొత్తం దాదాపుగా మాకు తెలిసి నైంటీ పర్సెంట్ మేము అన్ని అభివృద్ధి చేశాము. ఏదో కొద్దిగా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా ఎలక్షన్ టైం కల్లా మేము పూర్తి చేసుకొని మేము ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి చేసుకొని మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో పోయి తిరిగి ప్రజా మద్దతు పొంది భారీ మెజార్టీతో గెలిచి ప్రజలకు చూ నిరూపించుకుంటారు. ప్రజలు ఆయనకు మంచి తీర్పు ఇచ్చి ఏదో పడకల్ల వాళ్ళది రెడ్ మార్కు పెట్టించాము అది ఇది అని ఒకసారి నీకు వాళ్ళే సమాధానం చెప్తారు. పడకల్ల వాళ్ళు అందు ఎవరన్నా ఉండాడు టీలింగ్ అని ఆయన సమాధానం చెప్తాడు, ఈను నీకు ఏం కావాలో చెప్తారు. నువ్వు ప్రతి ఒక్కదానికి నిరాదరణ ఆరోపణలు చేసుకుంటూ దానికి ప్రతి ఒక్కదానికి ఎమ్మెల్యే మీద నిందలేయడం నీకు పరిపాటి అయిపోయింది. నీవు మాజీ మంత్రిగా పనిచేసావు, నువ్వు కరెక్ట్ డేటా తెప్పించుకొని కరెక్ట్ నిందలేస్తే పద్ధతిగా ఉంటుంది. నువ్వు ఏదో నిరాదరణ ఆరోపణలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలి, నేను ఉనికిలో ఉండాలి అనుకుని నువ్వు చేయడం పద్ధతి కాదు. నీకు ఇప్పుడు మేము నువ్వు చేసిన ప్రతి ఒక్క ఆరోపణకు సమాధానం చెప్పాము. ఇప్పుడు ఇంకొకటి అడుగుతున్నా నేను నేను నీ మీద ఆళ్లగడ్డ తాలూకాలో ఒక నిందనో ఆరోపణనో నీ మీద వైరల్ అవుతుంది, రహిమాన్ అనే వ్యక్తిని నువ్వు ఏదో ఇబ్బంది పెట్టావని. సరే, మేము ఇప్పుడు నువ్వు చెప్పిన ఆరోపణల కల్లా మేము సమాధానం ఇప్పించాము వాళ్ళతో. నువ్వు నిజంగా నీ మీద చేసినది రైటు, రహిమాన్ది తప్పు అయితే నువ్వు రహిమాన్తో సమాధానం ఇప్పించగలవా? నువ్వు అది ఇప్పిస్తే కన్నా మేము నమ్మగలం నువ్వు చెప్పేది. అలాగే నువ్వు చెప్తున్నావు ఏదో ఉద్యోగాలకు డబ్బులు తీసుకున్నాము అది ఇది. సరే, ఆళ్లగడ్డ టౌన్లో అది మా క్యాండిడేట్లు ఎవరు అట్లా చేయరు, అట్లాంటి అలవాట్లు కూడా లేవు, అట్లాంటి ఎంకరేజ్మెంట్ కూడా మా ఎమ్మెల్యే గారు ఒప్పుకోరు. మా ఎమ్మెల్యే గారు ప్రజాబలంతోనే ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. నిరాదరణ ఆరోపణలకు నువ్వు ప్రెస్ మీట్ పెట్టలేడు, ఎమ్మెల్యే చేత కాదు అంటున్నావు. ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టలేక కాదు, చెత్త నిరాదరణ ఆరోపణలు చేస్తూ ఏదో నువ్వు రాజకీయ లబ్ధి పొందబోతున్నావు అంటే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎమ్మెల్యే గారికి లేదు. ఎమ్మెల్యే గారు దానికి సమాధానం కూడా చెప్పడు కూడా ఎప్పటికి కూడా. ఇంకొక మాట చెప్తున్నా నీకు, నువ్వు నిజంగా న్యాయం చేయాలి కార్య ప్రజలకు చేయాలంటే ఆళ్లగడ్డ టౌన్లో ఒక పద్మశాలి కులానికి చెందిన అతని వద్ద నీ అనుచరులు అరవై లక్షల రూపాయలు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏఈ పోస్ట్ ఇప్పిస్తానని వసూలు చేశారు. అతను రీసెంట్గా మా వద్దకు వచ్చినప్పుడు కూడా ఇది మేము పంచాయతీ చేయము అని చెప్పాము. ఇంకొకటి, అతను స్పందనలు ఇస్తే నీ అనుచరులు పోయి నువ్వు ఎర్రచందనంలో మాకు భాగానికి ఇచ్చినామని బెదిరిస్తున్నారు ఈ డబ్బులు. నిజంగా నువ్వు ప్రజాహితం కోరి ప్రజల కోసం సేవ చేయాలనుకున్నప్పుడు పిలిపించి దాన్ని నిజంగా నివృత్తి చేసి ఆ పద్మశాలి కులానికి చెందిన అతనికి నువ్వు న్యాయం చేయి, అప్పుడు నిన్ను ప్రజలు నమ్ముతారు.
అందరికీ నమస్కారము. మా రుద్రవరం మండలం టీలింగ్ అనే గ్రామము. నా పేరు భద్రి ఎర్రన్న. నిన్న మొన్న ఒక పెద్ద మనుషులు మీడియాలో మాట్లాడుతూ టీ టీలింగ్ అనే పొలం నరసాపురంలో ఏడు వందల ఎనభై ఐదు సర్వే నెంబర్ బై వన్లో రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు మాది పొలం. సింగభరత్ అని ఏదో ఒక చిన్న పంచాయతీ ఏమని ఎమ్మెల్యే గారు సింగభరత్కు అప్పచెప్పితే ఆ సింగభరత్ రెడీ చేసినాడు చూసిన అతని పేరు మీద రిజిస్టర్ చేసుకున్నాడు. వాళ్ళతో మాకు తెలకుండా పంచాయతీ చేస్తా అని చెప్పి అంత దొంగ నాకు మంచి అనమాట. మళ్ళీ ఎస్సీ కేసు పెట్టారు ఎమ్మెల్యే గారు, ప్రోత్సహించారు ఎస్సీ గారు. ఎస్సీ కేసు పెట్టలే, మా ఆయన వద్దన్నాడు ఎమ్మెల్యే గారు. ఎస్సీ కేసు పెట్టాలని భరత్ మీద మేము పోయినాం. ఎస్పీకి డైరెక్ట్ ఎస్పీకి వినతిపత్రం ఇచ్చినాం సోమవారం నాడు ప్రజా దర్బార్లో. ఆ ఇచ్చినది కూడా మేము ప్రూఫ్ ఉన్నాయి నాకు అన్నీ. కానీ ఆ అబ్బాయి ఏం చేశాడు, భరత్ భరత్ రెడ్ మార్కులు పెట్టించారని లేదు, అది పొలం మాది మోసం చేసుకొని రిజిస్టర్ చేసుకున్నాడు. ఎప్పటికైనా ఇది చేసినాం. మళ్ళీ ఎమ్మెల్యే గారు ఎస్సీ కేసు పెట్టించామని అన్నారు. కానీ ఆ తప్పు ఆయన వద్దులే మాట్లాడదాం సరిపోతా అని చెప్పినాడు ఎమ్మెల్యే గారు. కానీ ఎమ్మెల్యే ఎస్సీ కేసు పెట్టాలని ఏదో అబద్ధాలు మాట మాట్లాడుతున్నారంట. అదే విషయం. దీంట్లో మాత్రం ఎటువంటిది పుకార్లు ఇవెల్లా చెప్పేది ఆ ఎమ్మెల్యే మీద చెప్పే మాటలు అన్నీ అబద్ధాలు, అన్నీ ఉట్టి మాటలు, ఉట్టి పుకార్లు. అంటే బాగా మంచిగా ఎదుగుతున్నాను, మంచి పనులు ఎదుగుతున్నాను, వరుసలేక ఈ మాటలు మాట్లాడుతున్నారు అంతే, అంత తప్ప ఏం లేదు.
నాది పడకంల భక్తుల సుబ్బరాయుడు యాదవ సంఘం. మా నాయన మాకు తకరార్లు పెట్టించినారు. పెట్టి మేము అబ్బా కొడుకులు కానీ ఎమ్మెల్యేలకు కానీ సుధాకర్ అన్నకు కానీ ఎవరికి ఏం లేదు ప్రమేయం, ఎవరి ప్రమేయం ఏం లేదు. మాకు మాకు ఇంటి సమస్యల వల్ల మాకు పెట్టించినారు. దానివల్ల మాకు ఉండేది నలభై సెంట్లు మాత్రమే. సుధాకర్ అన్న కానీ ఎమ్మెల్యే కానీ ఎప్పుడు ఏమనలేదు మా గురించి. మాకు ఏదో సమస్యలు వచ్చి మా ఇంటి సమస్యల వల్ల మమ్మల్ని ఇట్లా చేసి మా అబ్బా కొడుకులకు పెనబెట్టి పెట్టినారు. పెట్టి మమ్మల్ని ఇట్లా చేసినారు. మాకు ఉంది అరవై సెంట్లు, మా పాత ఆస్తి నలభై సెంట్లు, ఇప్పుడు కొన్ని కొన్ని కొనేది నలభై ఇరవై సెంట్లు, అరవై సెంట్లు మాత్రమే మాకు ఉండేది. ఈ అరవై సెంట్లకు వాళ్ళకి ఏం ప్రమేయం లేదు. ఎమ్మెల్యే కానీ సుధాకర్ అన్న కానీ ఎవరికే కానీ ఏం ప్రమేయం లేదు.
మీడియా సమావేశంలో విలేకరులను దండించినారు అని ఒకటి వచ్చింది. ఆ మహిళ ఎవరో చెప్పు అంటుంది. అట్లా పద్ధతి కాదు. ఆ మహిళ ఎమ్మెల్యే గారికి ఇట్లా నాకు జరిగింది అన్యాయం నిర్ణయించడంలో అతన్ని పిలిచి దండించడం జరిగింది. అతన్ని ఏమనలే, మేము మీలాగా రేపు గురి పావనలు కూడా పక్కన కూర్చోబెట్టుకొని ఆ అమ్మాయి జీవితాలు నాశనం చేయదలుచుకోలే. ముఖ్యంగా మీ రాజకీయ లబ్ధి కోసం ఎవరి మీదైనా బురద లేటట్టుండవు. ఇప్పుడు మనము మహిళను గౌరవించాలి. మన సమాజం అనేది మహిళలను గౌరవ ఏ మహిళ అయినా మహిళలను గౌరవించాలి. అంతేగాని పక్కన కూర్చోబెట్టుకొని రేపు గురైన వాళ్ళని కూడా మొత్తం అందరికీ పబ్లిసిటీ చేస్తే అది పద్ధతి కాదు.
మీడియా
మీ మీ రాజకీయ లబ్ధి కోసం ఎవరి మీదైనా ఎంతటి బురదైనా చల్లేటట్టుండవు. అబద్ధాన్ని నిర్భయంగా నిజంలాగా మాట్లాడుతున్నావు. ఆ మాటలు నీకే తెలిసినాయి, మాకైతే రావు. అవి పద్ధతి. ఒక మహిళను గౌరవించాలి. అందుకు కాబట్టి మా ఎమ్మెల్యే గారు ఆ మహిళ పేరు చెప్పలేదు, ఎప్పటికీ చెప్పకూడదు కూడా. ఏదన్నా అట్లా ఆ మహిళ రేపు పొద్దున బయటకు అయితే వామ సంసారం ఏం కావాలా? అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అంతేగాని మహిళలకు జరిగినందువల్లనే విలేకరిని దండించడం అయింది. మనం ఏం కొట్టలే గిట్టలే విలేకరిని, నాయన పద్ధతి కాదు ఇది, ఇట్లా పద్ధతి జరగకూడదు, జరిగితే నువ్వు ఇబ్బంది పడతావని చెప్పినామంతే. అది కూడా తప్పంటే ఇంకా మీకు మేము ఎవరని చెప్పలేము. విలేకరులు అంటేనే ఇంకా అందరూ తప్పులు చేయని వాళ్ళు కాదు. విలేకరులు తప్పులు వాళ్ళు మనసులో తిరిగేటోళ్ళే. ఇంకా విలేకరులు ఇంకా మహిళ విలేకరుల మీద కొడుతున్నారు, విలేకరుల మీద కొడుతున్నారు అంటే ఇంకా విలేకరులు కూడా మనుషులే, మనలో నుంచి వచ్చిన వాళ్ళే విలేకరులు. అంతేగాని వాళ్ళు ఏం తప్పు చేసినా చెల్లుతాదంటే ఇంకా నేను అది చెప్పలేను అనమాట నీకు ఇంకా.